హలో, నేను మిస్ఎస్ రావు. కొంతమంది మత విద్వేషాలను రేపుతూ మాట్లాడినటువంటి ప్రసంగాలు ఉన్నాయి. దీన్ని ఎందుకు నేను ప్రస్తావిస్తున్నానంటే, ప్రవీణ్ మరణం తర్వాత ప్రవీణ్ని చంపేస్తాము, ప్రవీణ్ని బతకనివ్వము, ప్రవీణ్కి నరకం చూపిస్తాము అని చెప్పి సోషల్ మీడియాలో రెచ్చగొడుతూ మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో షఫీ పేరు వినిపిస్తుంది, షమీ పేరు వినిపిస్తుంది, అలాగే రాధా మోహన్ దాస్ పేరు, ఇలాంటి వాళ్ళవి వినిపిస్తుంది. అసలు వీళ్ళు ఆ మతాలకు ప్రతినిధులా, లేదా వాళ్ళు ఏమన్నా ఆ మతాలకి హెడ్సా? వాళ్ళు ఏది చెప్తే అది ఆ మతాన్ని మొత్తానికి సంబంధించినటువంటి అంశంగా మనం చూడాలా అని అంటే అవసరం లేదు. వాళ్ళు వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని చెప్పి భావించాలి. కానీ వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ని మతాలకు రుద్ది మతపరమైనటువంటి విద్వేషాల్ని, మతపరమైనటువంటి భావోద్వేగాల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు. దానికి వేదిక సోషల్ మీడియా అవుతుంది. ఇప్పుడు ప్రవీణ్ మరణం తర్వాత షమీ, షఫీ ఇద్దరు చేసినటువంటి కామెంట్స్, ఇద్దరు చేసినటువంటి బెదిరింపులు, ఇద్దరు చేసినటువంటి వార్నింగ్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మహమ్మద్ ప్రవక్త గురించి మాట్లాడారు ప్రవీణ్, మహమ్మద్ ప్రవక్తను అవమానిస్తూ మాట్లాడారని షఫీ అలాగే షమీ ఇద్దరు వార్నింగ్ ఇచ్చారు ప్రవీణ్కి అని. వాళ్ళల్లో షమీ అయితే ఏకంగా నిన్ను నరకానికి పంపిస్తాము, గుడ్లు పీకి నరకానికి పంపిస్తే నరకం అంటే ఏంటో చూపిస్తాము, మహమ్మద్ ప్రవక్త గురించి నువ్వు మాట్లాడతావా అని చెప్పి వార్నింగ్ ఇచ్చి ఎక్కడున్నా సరే నిన్ను చంపేసి నరకానికి పంపిస్తాము అని చెప్పి వార్నింగ్ ఇచ్చినటువంటి వీడియో ఇప్పుడు బయటకు వస్తుంది షమీది. మరి షఫీ అయితే మాత్రం నేను అసలు ఆ రోజుతోటి అసలు వదిలిపెట్టేశాను అంటున్నారు. షమీ కూడా ఇప్పుడు వివరణ ఇస్తున్నాడు, ఆ రోజుతోటే వదిలిపెట్టేస్తాము, క్షమాపణ చెప్పాడు ప్రవీణ్, దాంతో ఇక దాన్ని అంతటితో వదిలిపెట్టాము, ఆ తర్వాత అసలు అతని గురించి పట్టించుకోవట్లేదు, బట్ ఈ మరణానికి తమకి సంబంధం లేదు అని చెప్తున్నారు. ఇక రాధా మోహన్ దాస్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన హిందూ మతానికి తానే ప్రతినిధి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఆయన కూడా ఇతర మతాలను రెచ్చగొట్టేలాగా కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని మచ్చుకు నేను ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి కొన్ని కొన్ని పోస్టుల్లో ఉన్నటువంటి వాయిస్ని మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అనేది. ఇక్కడ చూడండి,
క్రీస్తుకు
ప్రవీణ్ చెప్పిన మాట,
తేడా తెలిసి ఉండాలి. క్రీస్తుకి ప్రవక్తకి తేడా తెలియదు అంటాడు. షఫీ గారికి ఆయన చేతిలో బైబిల్.
క్రీస్తుకి ప్రవక్తకి తేడా తెలీదు వీళ్ళకి అనేదాన్ని మీద వీళ్ళకి స్టార్ట్ అయింది వార్.
తెలుగు భాష గద్య భాగంలో మొట్టమొదటి పేపర్ మనది.
అది
తెలుగు భాష గద్య భాగంలో మొట్టమొదటి పుస్తకం మనది.
వీళ్ళకు వాళ్ళ సొంత రామాయణం మహాభారతాలు కూడా ట్రాన్స్లేట్ చేసుకునే దిక్కు లేదు. అది చేసింది మనమే.
సో ఇది ప్రవీణ్ చేసినటువంటి కామెంట్స్. ఈ కామెంట్స్ మీద రకరకాలుగా ఆయన మీద అనేకమైనటువంటి వార్నింగ్లు, అనేక
మాకందరికీ ఒక మాట.
రకాల వార్నింగ్లతో పాటు
ఎవరైనా హిందూ దేవాలయాల్లో ఇతర మతస్థులు పనిచేస్తున్నారంటే వాళ్ళందరూ వాళ్ళు డిక్లేర్ చేసినట్టే.
రాధా మోహన్ దాస్.
ఏమని? వాళ్ళ దేవుడు చవట అని. ఎందుకని వాళ్ళు కూడు కూడా పెట్టలేడని. ఇప్పుడు వెంకటేశ్వర దేవుడు కాదు, అది కదా వాడి ఫీలింగ్. అక్కడ పనిచేస్తున్నాడు. దేవుడు కాదు అన్నా సరే అది కూడేస్తున్నాడు. నిజమైన దేవుడు వెంకటేశ్వర. శివుడు దేవుడు కాదు, శ్రీశైలం దేవస్థానంలో పనిచేస్తున్నాడు. వీడి ఫీలింగ్ శివుడు.
సో అది ఎవరి దేవుణ్ణి వాళ్ళు గొప్ప అనుకోవటం వేరు, కానీ ఇతరులను కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళల్లో ఇప్పుడు నేను ఆల్రెడీ రాధా మోహన్ దాస్ గారి ఆయన ఏమంటున్నారో ఆయన భావం ఏంటనేది నేను చూపించాను. అలాగే ఆయన కంటే ముందు ప్రవీణ్, మరణించినటువంటి ప్రవీణ్ బతికున్న రోజుల్లో ఏమన్నారు అనేది నేను చూపించాను. రామాయణ మహాభారతాలకి అసలు మనమే రాసాము, అసలు వాళ్ళకి అసలు గ్రంథాలే లేవు, ఆ గ్రంథాలన్నీ వేస్ట్, అసలు గ్రంథాలే కాదని చెప్పి ఆయన అంటున్నారు. అసలు మహమ్మద్ ప్రవక్త గురించి ప్రవీణ్ కించపరుస్తూ మాట్లాడారని చెప్పి షమీ అలాగే షఫీ ఇద్దరు కూడా సోషల్ మీడియాలో కొన్ని కొన్ని పోస్టులు పెట్టారు అప్పట్లో. అట్లా నేను కొన్ని మీకు చదివి వినిపిస్తాను. ఆల్రెడీ ఇక్కడ చూడండి, ప్రవీణ్ పగడాల గౌరవ షమీబాయి గారికి అలాగే యాంకర్ మహాసేనికి మీరు కోరిన బహిరంగ క్షమాపణ రేపటిలోగా ఇచ్చేస్తాను. నన్ను చంపకండి, హింసించకండి, నాపై జిహాద్ ప్రకటించకండి, మీ షరియా నాపై ప్రయోగించి చిత్రవద చేయకండి. తెలుగు రాష్ట్రాల యావత్ ప్రజానికమా, ప్రభుత్వాలారా, నన్ను షమీ గారి ఉగ్రవాదం నుండి రక్షించండి. ఇది ప్రవీణ్ పగడాల చేసినటువంటి పోస్ట్, జనవరి 31వ తారీఖు. జనవరి 31వ తారీఖు అంటే అటు మహమ్మద్ ప్రవక్తని ప్రవీణ్ కించపరిచాడు అనేటువంటి ఉద్దేశంతో షమీ వార్నింగ్ ఇచ్చాడు. ఎక్కడున్నా కానీ నేను చంపేస్తాను, నిన్ను బతకనివ్వను, నిన్ను నరకానికి పంపిస్తానని చెప్పి ఆయన వార్నింగ్ ఇచ్చారు. ఆ వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు కూడా తిరుగుతోంది, షమీ ఇచ్చినటువంటి వార్నింగు. అయితే బహిరంగంగా నేను క్షమాపణ చెప్తాను, నేను నన్ను వదిలేయండి అని చెప్తున్నాను. జనరల్గా ఏంటంటే ఫత్వా విడుదల చేస్తారు ముస్లిమ్స్ ఇలాంటివి జరిగినప్పుడు. సో పలాని వ్యక్తి ఈ విధంగా అన్నాడంటే ఫత్వా విడుదల చేస్తే కనుక ఇక్కడ బతకనివ్వరు అనేటువంటి ఉద్దేశంతో ప్రవీణ్ తన ఎక్స్లో దీన్ని పోస్ట్ చేశారు సమీని ఉద్దేశించి. సమీభాయ్ గారికి అలాగే యాంకర్ మహాసేనికి మీరు కోరిన బహిరంగ క్షమాపణ రేపటిలోగా ఇచ్చేస్తాను అంటే 31వ తారీఖు చెప్పారు. నన్ను చంపకండి, హింసించకండి అంటే అప్పటికే హింసిస్తూ ఉన్నారనమాట అతన్ని, ప్రవీణ్ని హింసిస్తూ ఉన్నారు, అందుకే ఇది పెట్టారు. నాపై జిహాద్ ప్రకటించకండి, జిహాద్ ప్రకటిస్తే ఇక బతకనివ్వరు అనేటువంటి ఉద్దేశంతో భయపడిపోయి ప్రవీణ్ ఈ విధమైనటువంటి పోస్ట్ పెట్టారు.
మీ షరియా అంటే, షరియా అంటే వాళ్ళు ఒకవేళ నిర్ణయం తీసుకుంటే ముస్లిమ్స్ ఎలా ఉంటుంది, నాపై ప్రయోగించి చిత్రవద చేయకండి, తెలుగు రాష్ట్రాల యావత్ ప్రజానీకమా ప్రభుత్వాలను నన్ను షమీ నుండి ఉగ్రవాదం నుండి రక్షించండి అని చెప్పి పోస్ట్ పెట్టారు. ఇది ఒక ఇంటర్వ్యూలో ఈ షమీ చేసినటువంటి షమీ వార్నింగ్ ఇచ్చారు ప్రవీణ్కి. వార్నింగ్ ఇచ్చినటువంటి క్రమంలో ఒక రకంగా చెప్పాలంటే అతను ప్రాణభయం ఉంది అని చెప్పేసి ఆల్రెడీ చెప్పారు ఆయన. ఈ మరణానికి ముందు ప్రాణభయం ఉందని చెప్పేసి ఆయన చెప్పినటువంటి దృష్టాంతాలు ఉన్నాయి అనేక సందర్భాల్లో. ఒక రకంగా నరకం అనుభవించాడు ప్రవీణ్. ఆ పోస్ట్ను కనుక మనం అనలైజ్ చేసుకుంటే ఇతర మతస్థుల నుంచి కొంతమంది నుంచి నరకం అనుభవించారు. ఈయన మరణం తర్వాత అనుమానాలు వ్యక్తం చేసినటువంటిది కూడా షమీ మీద అనుమానాలు వ్యక్తం చేశారు, షఫీ మీద. అయితే షఫీ రాజమండ్రికి వెళ్ళాడు. రాజమండ్రికి వెళ్ళి షఫీ దీంతో నాకు ఎలాంటి సంబంధం లేదు అన్నాడు. వాస్తవంగా షమీ ఎవరు నాకు అంత అవగాహన లేదు, కానీ షఫీ మాత్రం తెలుసు. షఫీ ఏంటంటే ఒక councillor, at the same time తన మతాన్ని తను హైలైట్ చేసుకుంటారు, ప్రోత్సహించుకుంటాడు షరీఫ్. సో ఈ షమీ మాత్రం ఎవరో తెలీదు, బట్ షమీ విడుదల చేసినటువంటి వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ప్రవీణ్ వ్యక్తం చేసినటువంటి భయం, ఆందోళన, ఆ తర్వాత సీన్ కట్ చేస్తే ఒక 2 నెలల వ్యవధిలోనే ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. 31వ తారీఖున ఆయన పోస్ట్ పెట్టాడు. కాబట్టి షమీ షరీఫ్, మరి షమీ షరీఫ్ ఇప్పుడు ఏమంటున్నారు, మాకు సంబంధం లేదు అంటున్నారు. ఆయన క్షమాపణ చెప్పేశాడు బహిరంగంగా. ఆ రోజు నుంచి దాన్ని మర్చిపోయామని చెప్పి చెప్తున్నారు. ఇదంతా కూడా సోషల్ మీడియాలో జరిగినటువంటి ఒక పెద్ద దుమారం, దాని తాలూకు మరణమే ఇది అని చెప్పి ప్రవీణ్ అభిమానులు, ప్రవీణ్ అనుచరులు ఇప్పుడు భావిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతోంది. అది బయటకు వచ్చేంత వరకు కూడా సోషల్ మీడియాలో ఈ షమీ షరీఫ్ మీద ఇలాంటి అనుమానాలు ఇలాంటివన్నీ కూడా రావడం అనేది సహజం. ఇప్పుడు ప్రధానమైనటువంటి మీడియాతో పాటు సోషల్ మీడియాలో షమీ ప్రవీణ్ మీద చేసినటువంటి కామెంట్స్, ప్రవీణ్ బెదిరించినటువంటి వీడియోస్ ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఒక రకంగా ఆయన పెట్టినటువంటి ట్వీట్ని కనుక చూస్తే నరకం అనిపించాడు బతికున్న రోజుల్లోనే ప్రవీణ్ అని చెప్పి చెప్పొచ్చు. బహుశా అసలు ఆయనకి ఇదంతా జరుగుతుందా అని ఊహించి ఉండకపోవచ్చు, బట్ ప్రాణభయం ఉందని మాత్రం ఆయనకు అనుమానం ఉంది. అదే జరిగింది ఇప్పుడు. మరి ఇది ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా జరిగినటువంటి రోడ్డు ప్రమాదమా, లేదంటే ఆల్రెడీ హత్య చేసేసి ప్రాణం తీసేసి అక్కడ రోడ్డు ప్రమాదం కింద చిత్రీకరించారని అంటే ఇది పక్కా మర్డర్ అని చెప్పి షర్మిల గారు చెప్తున్నారు, అనుమానిస్తున్నారు.
ఆల్రెడీ ఆవిడ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, ఇది ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి హత్యను, కాబట్టి దీంట్లో నిజానిజాలు తేల్చాలి అని చెప్పి. మరి రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి అంశాలు ఈ రోడ్డు ప్రమాదం, ఈ సంఘటన వెనుక అనుమానాస్పద విధంగా జరిగింది కాబట్టి ఎలాంటి నిజాలు బయటకు వస్తాయో చూద్దాం. ఈ లోపుగా షమీ, షరీఫ్ వీళ్ళిద్దరి మీద క్రైస్తవ సమాజం అయితే ఆగ్రహంగా ఉంది, అనుమానంగా కూడా ఉంది. బట్ నిజాలు తెలిసేంత వరకు సమయం అన్ని వర్గాలు పాటించాల్సిందే. పాటించకపోతే సమాజమే అసహనానికి గురవుతుంది. ఇప్పటికే అమెరికా జాతీయ కమిషన్ ఏం చెప్తుందంటే, జాతీయ క్రిస్టియన్ కమిషను భారతదేశంలో మత అసహనం పెరిగిపోయింది అని చెప్పి, అందుకే రాని ఆంక్షలు విధించాలి రామేద అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితి రానివ్వకుండా ఉండడం భారతదేశానికి క్షేమం. అందుకే పూర్తి స్థాయిలో విచారణ పూర్తయ్యేంత వరకు ఇలాంటి వీడియోలు బయటికి తీసుకొచ్చి షమీ, షరీఫ్ మాట్లాడినవి, లేదంటే ప్రవీణ్ ట్వీట్ చేసినవి, ఇవన్నీ తీసుకొచ్చి వీటిని అన్ని భావోద్వేగాలను మరింత రెచ్చగొట్టేలా చేస్తే కనుక కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి సంయమనం పాటించడం బెటర్ అనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. Thank you.